మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manamtv. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Pawan kalyan గారు 100% స్ట్రైక్ రేట్ చూపించారు. తను పోటీ చేసిన 21కి 21 స్థానాలు గెలిచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండో పెద్ద పార్టీగా ఉన్నారు ఆయన. అది పక్కన పెట్టేస్తే అసలు మనకు సంబంధం లేని మహారాష్ట్ర రాజకీయాల్లో ఒక తెలుగువాడు తన ప్రచారం చేసిన ప్రతి చోట 100% స్ట్రైక్ రేట్తో ఒక వండర్ఫుల్, అంటే Pawan kalyan స్టామినా, సత్తా, ఆయన మాటలకున్న విలువ ఇంకొకసారి తెలిసిందనుకోవచ్చా? జై భవానీ జై శివాజీ అంటూ ఆయన చూపించిన తెగువ పార్లమెంట్ నిజానికి వేవేం బీజేపీకి వెళ్ళే మొదటి నుంచి లేదు. నిజానికి Pawan kalyan ఎంటర్ అయిన తర్వాత Pawan kalyan ఇచ్చిన స్పీచ్ల ప్రభావం చాలా తీవ్రంగా పడింది అనేటువంటిది చాలామంది చెప్తుంది. ఇంకా మరాఠీలో, హిందీలో, తెలుగులో ఉపన్యాసాలు ఇచ్చారు ఆయన. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి వ్యతిరేక ఫలితాలు వచ్చి ఇవాళ అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు అనుకూలంగా ఎన్డీఏ కూటమి వైపు వచ్చాయంటే ఎంతో కొంత Pawan kalyan ప్రభావం అక్కడ మహారాష్ట్ర రాజకీయాల్లో పడింది అనేటువంటిది అందరూ చర్చించుకుంటున్న మాట, జాతీయ స్థాయి మీడియా చెప్పుకుంటున్న మాట. ఏమంటారు?
డెఫినెట్గా మీరు చెప్పిన దాంట్లో అంటే నేను పూర్తిగా ఏకీవిస్తా. ఎంతో కొంత పళ్ళ ఏదేదో ఆయన ఏదో కొన్ని స్థానాలు చేశాడు అనేది కాదు. ఇక్కడ 288 నియోజకవర్గాల మీద పడింది అనేది నేను అంట. ఏమంటారు?
ఖచ్చితంగా
మహారాష్ట్ర అంటే ఉత్తరప్రదేశ్ తర్వాత అంత పెద్ద ఇది ఎంపీ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ హిందుత్వాన్ని ఓన్ చేసుకునే ప్రజలు కానీ అక్కడ ఉన్నారు.
అవును.
ఎప్పుడైతే హిందూ సనాతన సాంప్రదాయాన్ని అతని భుజాల మీద, భుజస్కంధాల మీద మోసాడో అప్పుడే నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరించాడు. ఆయనను మీరు చూసుకుంటే హర్యానా ఎలక్షన్లో కూడా ఆ ప్రభావం పనిచేసింది కొంతమేరకు. తర్వాత కట్ చేస్తే డైరెక్ట్గా అతన్ని బీజేపీ అధిష్టానం మోదీ గారు, అమిత్ షా ఆహ్వానం మేరకు మహారాష్ట్రలో వెళ్ళాడు. అంతా తన మీద భుజస్కంధాల మీద మోసాడు. చూడండి, ఎక్కడికి వెళ్ళినా జనం, విపరీతమైన జనం.
అవును.
ఏంటి జనం, ఎందుకు ఇంత ప్రేమ ఆదరణ అని అనుకున్నారు. ఇటు తెలంగాణ నుంచి ఎక్కువ మంది వెళ్ళి మైగ్రేట్ అయ్యారు.
అవును.
100 సంవత్సరాల క్రితమే మైగ్రేట్ అయ్యారు. భవన నిర్మాణ కార్మికులుగా, పారిశ్రామికవేత్తలుగా ఆ సంస్కృతులు మహారాష్ట్రలో మిళితమైపోయారు.
అవును.
మిళితమై అక్కడ పోటీ చేసే స్థాయికి ఎదిగిపోయారు. అటువంటి పరిస్థితి నుంచి ఇటు ఆంధ్ర నుంచి కూడా కొంతమంది వెళ్ళినా తెలుగు వాళ్ళు దాదాపు 1,25,00,000 మంది ఉన్నారండి. కార్తీక, చాలామంది తక్కువ అంచనా వేస్తారు. తెలుగు వాళ్ళు 1,25,00,000 అంటే ఆర్థిక క్యాపిటల్ అయిన మహారాష్ట్రాల్ని ఒక లీడ్ చేసే పరిస్థితిలో నియోజకవర్గాలు 288లో దాదాపు 65 నియోజకవర్గాలు గెలుపోవటంలో తెలుగు వాళ్ళ చేతిలో ఉన్నాయంటే మామూలు విషయమా?
అవును. అవును. అవును.
అది గ్రహించే ఈ వ్యక్తి తీసుకెళ్తేనే మనం ముందు మనం బయటపడతాం. ఎక్కడైతే కోల్పోయామో, మనం 4 నెలల క్రితం ఎంపీ ఎలక్షన్ మీకు తెలుసు, 30 సీట్లు ఇండియా కూటమికి వస్తే ఓన్లీ 17 సీట్లు మాత్రమే మహాయుతి కూటమికి వచ్చింది.
అవును. ఎన్డీఏ కూటమికి వచ్చింది. అవును.
అటువంటి పరిస్థితి ఎక్కడ కోల్పోయాం అక్కడే తీసుకురావాలంటే ఎవరు దీన్ని బయటికి తీసుకొచ్చే వ్యక్తి?
Is the trouble shooter, game changer ఎవరంటే అధిష్టానం గుర్తించింది ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. విశ్వాస మిత్రుడు కాబట్టి ఆయన అడిగిందే తనుగా 15 సాయంత్రం వెళ్ళాడు. దేవేంద్ర ఫడ్నవీస్ ఉప ముఖ్యమంత్రి, ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారిని ఆ ఉప ముఖ్యమంత్రి రిసీవ్ చేసుకున్నాడు. చూడండి ఎంత, ఎందుకంటే ఎలక్షన్ జరిగిందంతా ఆయన చూశాడు.
అవును. అవును.
16, 17లో చూసుకుంటే సార్,
ఇవాళ అదే ఫడ్నవీస్ ముఖ్యమంత్రి కాబోతున్నాడని సమాచారం.
అదే అనుకుంటున్నాం మనం. ఇక్కడ కార్తీక్ గారు మనం ఇదే మనం టీవీలో చేసాం. డెఫినెట్గా 165 నుంచి 175 సీట్లు మహాయుతి కూటమి వస్తుందని ముందే చెప్పాం.
అవును.
అది ఊహించిన విధంగా 232 స్థానాలకి ఎగబాకింది.
అవును.
కట్ చేస్తే సార్, మీరన్నట్టు ఇక్కడ మరాఠ్వాడ ప్రాంతం ఎంటర్ అయ్యాడు ఆయన. తర్వాత లాతూర్ వెళ్ళాడు, షోలాపూర్ రోడ్ షో చేశాడు. రెండో రోజు పూణే వెళ్ళాడు, బలార్షా వెళ్ళాడు, పూణే కంటోన్మెంట్ తిరిగాడు. దాదాపుగా అన్ని నియోజకవర్గాలు తెలుగు వాళ్ళు ఉండే నియోజకవర్గాలు కాకుండా అక్కడ పాతుకుపోయి తరతరాల నుంచి వయోవృద్ధులు లాంటి ఎన్సిపి శరద్ పవారు, ఒకవైపు శివసేన పాతుకుపోయిన నియోజకవర్గాల్లో కూడా ఇతని ప్రభావం బీజేపీ వైపు మరల్చగలిగాడంటే, బీజేపీ అభ్యర్థుల్ని శివసేన షిండే వర్గం చీలిక వర్గాన్ని, దాంతోపాటు అజిత్ పవార్ వర్గాన్ని గెలిపించే స్థాయికి వెళ్ళాడంటే ఏమంటారు సార్?
ఖచ్చితంగా.
మామూలు విషయమా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేసిన ప్రచారం ఒక ఎన్డీఏ కూటమిని గెలిపించడం అనేది పక్కన పెట్టండి, శివసేన ఎవరితో తేల్చి పడేసింది, ఎన్సీపీ ఎవరితో తేల్చి పడేసింది.
అంతే కదా, క్లియర్ కట్.
అవును.
శివసేన సారూప్యత, జనసేన భావ సారూప్యత ఒకటే అన్నాడు. బాల్ థాకరే గారిని ప్రైజ్ చేశాడు. అదే సమయంలో మోదీ గారిని గుర్తించాడు.
సార్ ఎస్ ఎస్ కరెక్ట్ మీరు అన్నది.
అంతే, ఆ మోదీ మార్క్ని, మోదీ దేశానికి ఎంత సుస్థిరమైన రాజకీయం చేస్తున్నాడు, అతను ఏ విధంగా మనం చేసుకోవాలి, దశాబ్దం పైన ఈ ఆర్థిక వ్యవస్థలో ఈ దేశం ముందుకెళ్తుందని గుర్తు చేశాడు. బాబ్రీ మసీద్ గుర్తు చేశాడు. హిందూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం నేనున్నాననే ఆ భరోసా ఇచ్చాడు సార్. మీరన్నట్టు మరాఠీలో మాట్లాడాడు, హిందీలో మాట్లాడాడు, తెలుగులో మాట్లాడాడు, ఇంగ్లీష్లో మాట్లాడాడు. నా బిడ్డలతో మరాఠీలోనూ మాట్లాడతానన్నాడు.
<laughs> అవును.
చూశారు కదా, వాళ్ళ కొడుకు కూతురు మరాఠీ, అక్కడ అమ్మాయినే పెళ్లి చేసుకున్నారు.
అవును. అవును.
సరే, అంటే చూసుకోండి, అతను తెలుసు సార్, ఎక్కడ పల్స్ తెలుసు, ఎక్కడ ఏ విధంగా తెలుసుకోవాలి చెప్పారు. నేను ఆ రోజున చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారిని మీడియా అంతా గెలిచిద్దంటే చెప్పి చేశా. అధపతనం తొక్కుతున్నాను, ఎక్కడున్నారు ఈరోజు ప్రధాన ప్రతిపక్ష హోదా కోల్పోయిందని చెప్పాడు. మళ్ళీ ఇక్కడ కూడా చెప్తున్నా, మళ్ళీ ఈ మహాయుతి కూటమి అధికారంలో వస్తారని చెప్పాడండి.
సార్ కాస్త మీరు అన్న పాయింట్ కరెక్ట్. Chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు, కష్టకాలంలో ప్రతిపక్షాలు ఉన్నప్పుడు అండగా నిలవటానికి పవన్ కళ్యాణ్ వచ్చాడు. తర్వాత మళ్ళా ఇక్కడ ఎన్డీఏ కూటమి మహారాష్ట్రలో కష్టకాలం ఉన్నప్పుడు అదే మళ్ళా పవన్ కళ్యాణ్ వచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కష్టకాలంలో పవన్ కళ్యాణ్ తోడ్పడ్డాడు. మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమికి పవన్ కళ్యాణ్ తోడ్పడ్డాడు. ఇవాళ దేశంలో అధికారం తెలుగు రాష్ట్రాల ఎంపీల మీద ఆధారపడి ఉందన్న విషయం అందరికీ తెలుసు. దానికి కారణం పవన్ కళ్యాణ్ అన్న విషయం అందరికీ తెలుసు.
ఎస్,
సో ఎలా చూడాలి? మీరు అన్నట్టు దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఒక గేమ్ చేంజర్గా, ఎన్డీఏ కూటమికి ఒక ట్రబుల్ షూటర్గా వచ్చాడు అని చెప్పుకోవడానికి అతిశయోక్తి ఉందా?
100% సార్, మీరు చెప్పింది 100% కరెక్ట్. నేను 4 విషయాలు చెప్తా. 2014లో, 2009 ఆ ప్రాంతంలో ప్రజారాజ్యం నుంచి వచ్చిన ఆ వ్యక్తి, యువరాజ్య అధ్యక్షుడికి వచ్చిన వ్యక్తి, తన అన్న రాజకీయాల్లో నేను ఎమ్మెల్యేని వెళ్ళిపోతే ఈయన ఆగిపోలా. జనసేన అన్న పార్టీ పెట్టి తన యువతరం నాతో 10 సంవత్సరాలు జర్నీ చేయండి అని చెప్పి పార్టీ పెట్టాడు. దశాబ్దం ఎక్కడ తొనకలా బెడకలా.
అవును.
2014లో ఈ రాష్ట్రానికి అనుభవం ఉన్న వ్యక్తి కావాలని చెప్పి ఆ రోజున ఆంధ్రప్రదేశ్కి ఎవరిని చేశాడు? Chandrababu నాయుడు. అప్పుడు ఎన్డీఏ కూడా భాగస్వామి. అప్పుడు Chandrababu నాయుడు గారిని అన్కండిషనల్ సపోర్ట్ చేసింది ఎవరు? Pawan kalyan కాదా? ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి అయ్యేటట్టు చేశాడు. దేశంలో మోడీ కోసం ప్రచారం చేశాడు. చూడండి, గమనించండి. ఫస్ట్ పాయింట్, 2019 వేరు, విడిగా పోటీ చేశారు, ఓడిపోయారు.
అవును. అవును.
2024లో ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం, జగన్ గద్దె దించుదాం అన్నాడు. ఇటువైపు గద్దె దించాడు, టీడీపీని కలిపాడు, అక్కడ కలిపాడు. మీరన్నట్టు తెలుగు రాష్ట్రాల మీద 21 ఎంపీ సీట్ల మీదే సెంట్రల్ అధికార ఆధారపడి ఉందంటే, ఒకవైపు యూపీలో సీట్లు తగ్గి, ఒకవైపు మహారాష్ట్రలో కోల్పోయి తెలుగు ప్రజలు కాపాడాడు అక్కడ.
అవును. అవును.
ఆ 21 సీట్లతో హ్యాట్రిక్ పీఎంగా మోదీ గారిని చేయగలిగాడంటే అతను ఏ విధంగా అంటారు తెలుసా?
అవును.
ఎవరికైనా ఈ గట్స్ ఉన్నాయా?
అవును.
ఈ చరిష్మా ఉందా?
హ్మ్.
ఇంత ప్రజాదరణ ఉందా? ఇంత కమిట్మెంట్ ఉందా?
హ్మ్.
ఇంత డెడికేషన్ ఉందా? ఇంత డిటర్మినేషన్ ఉందా?
హ్మ్. హ్మ్.
అది ఇవన్నీ కలిస్తే Pawan kalyan సార్.
హ్మ్.
మనం ఏదో అనుకున్నాం, అతిశయోక్తి కాదు ఇది. ఒక వ్యక్తి, ఒక తెలుగువాడిగా మనం గర్వపడాలి.
హ్మ్.
చెప్పి చేయటం అంటే దశాబ్దంగా ఎవరు చూడని వ్యక్తి 151 సీట్లు గెలిపించిన ప్రజల్ని చెప్పి జగన్మోహన్ రెడ్డి దించడం అంటే మామూలు విషయమా?
హ్మ్. <laughs> హ్మ్.
అవునా కదా?
అవును. అవును.
అధపతనం తొక్కుతానట్టు తొక్కేశాడు.
తొక్కేసాడు.
ఇక్కడ మహారాష్ట్రలో కూడా సేమ్ అదే రిపీట్ అవుతుందని అయ్యేటట్టు చేశాడు.
అవును.
సార్ మన రాష్ట్రం కానీ రాష్ట్రం సార్, మహారాష్ట్ర ప్రజలను, మరాఠీ ప్రజల్ని ఓన్ చేసుకోవాలంటే మామూలు విషయం కాదు.
అవును. అవును.
ఆనాడు 1674 శివాజీ పట్టాభిషేకం జరిగిన గొప్ప నేల సార్ అది.
అవును.
ఆ సంస్కృతిలో భాగం, పెద్ద కోటలు కట్టారు. అటువంటి దేశ రక్షణకే సౌత్ ఇండియాని కాపాడగలిగాడు శివాజీ. ఈ రోజు సౌత్ ఇండియా నుంచి ఈ కోటలాగా ఈ ఎన్డీని కాపాడుతుంది ఎవరంటారు?
రేపు తమిళనాడు ఎలక్షన్స్‌లో Pawan kalyan పోషించబోయే రోలేంటి?
డెఫినెట్గా ఇప్పుడు ఎట్లయితే ఒక కంచు కోటలాగా, ఒక కవచంలాగా ఈయన ఎన్డీఏకు ఉన్నాడు ఇక్కడ. Is trouble shooter, is game changer దేశ రాజకీయాల్లో. అదేవిధంగా ఇప్పుడు మహారాష్ట్ర అయిపోయింది. దేశం యావత్తు నెక్స్ట్ తమిళనాడు జరగబోయేది చూస్తున్నారు. అక్కడ కూడా ఈయన అడుగు పెడితే మహారాష్ట్ర మించి తెలుగు వాళ్ళు తమిళనాడులో ఉన్నారు.
అంటే ఇక్కడ ఒక కీలక అంశం మాట్లాడుతున్నా నేను. తమిళనాడు రాజకీయాలు ద్రవిడ సిద్ధాంతానికి, ద్రవిడ రాజకీయాలకి పెట్టింది పేరు. అక్కడ Pawan kalyan ఏ మేరకు తన మార్కు చూపించగలడు? ఎందుకంటే అక్కడ హిందీ వ్యతిరేక, బీజేపీ వ్యతిరేక భావజాలం చాలా బలంగా తీసుకెళ్తే అక్కడ ద్రవిడ పార్టీ. అలాంటి పరిస్థితుల్లో Pawan kalyan ఏ మేరకు ప్రభావం చూపగలడు అంటే?
మీరు చెప్పింది డెఫినెట్గా 100% అండి. కానీ ద్రవిడిజం అనేది ఒకప్పుడు ఉండేది.
హ్మ్.
ద్రవిడిజంని ఓన్ చేసుకుని అది వాళ్ళు ఏంది సనాతన సంప్రదాయం లేదు, దేవుడు లేడనే భావంతో ఒకప్పుడు పెరియార్ ఇటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్.
కానీ కరుణానిధి వచ్చిన తర్వాత ఆయన కూడా వేద పండితుల ఆశీర్వాదం తీసుకుంటాడు, ఆయన దేవుణ్ణి నమ్మడు.
హ్మ్.
కానీ అదే సమయంలో వాళ్ళ ఆవిడ పరమ భక్తురాలు. తర్వాత కట్ చేస్తే స్టాలిన్ భార్య ఏంటి పరిస్థితి?
హ్మ్. హ్మ్.
ఆమె కూడా గొప్ప భక్తురాలు, హిందూతత్వం.
హ్మ్.
వాళ్ళ కొడుకు స్టాలిన్ కొడుకు ఉదయనిధి ఏమంటాడు? సనాతన సంప్రదాయాన్ని దీన్ని వైరస్తో పోల్చాడు, కరోనా వ్యాక్సిన్తో ఇదితో పోల్చాడు. తప్పు కదా అది, దీన్ని లేకుండా చేయాలనుకున్నాడు. కానీ అక్కడ కూడా మార్పు వచ్చింది. తెలుగు ప్రజలు అక్కడ ఎప్పుడైతే అన్నామలై ప్రచారం చేశాడో సనాతన ధర్మం గుర్తించారు. చూశారు, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసరు. ఆ తర్వాత ఇక్కడ తెలంగాణ గవర్నర్ చేసినా కూడా పోటీ చేసింది, కానీ గెలవలేకపోవచ్చు. ఇప్పుడు డిఎంకే అన్నా డిఎంకే మధ్య పోటీ. ఇప్పుడు విజయ్ అని వచ్చాడు, సనాతన సంప్రదాయం ఆయన గౌరవిస్తున్నాడు, తమిళనాడు రాజకీయాల్లో వచ్చిన వ్యక్తి సినిమాల నుంచి. ఇప్పుడు ఏంటి, ఎవరు కనపడితే అక్కడ తమిళనాడులో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఆధ్యాత్మిక నగరాలు ఉన్నాయి, ఇటువంటి హిందూతత్వ భావజాలం ఉన్నది. ఇప్పుడు కస్తూరి అనే ఒక హిందువుల పట్ల, ఇక్కడి నుంచి వెళ్ళిన తెలుగు ప్రజల పట్ల అసభ్యంగా మాట్లాడింది ఇప్పుడు ఎక్కడుందామె? జైల్లో ఉంది.
<laughs>
కాబట్టి ద్రవిడిజం తప్పులేదు, కానీ హిందూ సనాతన సంప్రదాయం అంతకంటే గొప్పది.
అవును.
ఈ దేశం గొప్పది, ఈ సంస్కృతి గొప్పది, ఈ దేశంలో ఉన్నందుకు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అటువంటి ఈ దేశ సంస్కృతిని ఈ రోజున అంత తీసుకెళ్ళగలిగారు కాబట్టి 13 రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి బీజేపీ అధికారంలో ఉంది. ఓన్లీ కాంగ్రెస్ మూడే మూడు ఉంది. ఇక నెక్స్ట్ టార్గెట్ ఏందనుకుంటున్నారు? తమిళనాడు, కర్ణాటక. డెఫినెట్గా Pawan kalyan గారు అక్కడ కూడా తెలుగు వాళ్ళకి ఒక ఐకాన్గా ఉంటాడు. అక్కడ కూడా ఎన్డీఏ కూటమి గెలవటంలో కీలక పాత్ర పోషించబోతున్నారు అనమాట.
Yeah, thank you sir, thank you so much.
Thank you.